ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన సీతారామ ఎత్తిపోతలకు సర్వం సిద్ధమైంది. రేపు సీఎం రేవంత్ రెడ్డి ప్రాజెక్టును లాంఛనంగా ప్రారంభించారు. వైరా వేదికగా నిర్వహించే సభలో మూడో విడత రుణమాఫీని ప్రారంభించి రైతులతో సమావేశం కానున్నారు. ఒకే రోజు రెండు కార్యక్రమాలను ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు.
ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాలోని లక్షలాది ఎకరాలకు సాగునీరందించే లక్ష్యంతో నిర్మించిన సీతారామ ప్రాజెక్టును సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. గురువారం మధ్యాహ్నం కొత్తగూడెం జిల్లా పూసుగూడెం చేరుకోనున్న సీఎం సీతారామ ప్రాజెక్టు వద్ద పైలాన్ ఆవిష్కరించి మోటార్ స్విచ్ ఆన్ చేయనున్నారు. అనంతరం మంత్రులతో కలిసి గోదావరి జలాలకి పూజలు నిర్వహిస్తారు. అక్కడి నుంచి నేరుగా వైరాలో జరగనున్న బహిరంగ సభకు హాజరవుతారు. ఆ బహిరంగ సభ వేదికపై నుంచే మూడో విడత రైతు రుణమాఫీని రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మొదటి మోటార్ స్విచ్ ఆన్ చేసి ట్రయల్ రన్ నిర్వహించి పరిశీలించారు. స్వాతంత్ర్య దినోత్సవం రోజునే సీతారామ ప్రాజెక్టు ప్రారంభించడం శుభసూచకమని తుమ్మల పేర్కొన్నారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు వరంగల్ జిల్లాకి, నల్గొండ జిల్లాకి కూడా గోదావరి నదీ జలాలను తరలించేటటువంటి ఉద్దేశంతో అనేక ప్రభుత్వాల ప్రయత్నం మీదట తెలంగాణ ప్రభుత్వం గోదావరి జలాల్ని ఖమ్మం భూభాగానికి తీసుకెళ్తుంది. కేవలం ముప్పై ముప్పై ఐదు పర్సెంట్ పనులు పూర్తయినాయి. మిగతా పనులు పూర్తి చేయాలంటే జిల్లా యంత్రాంగం రెండు జిల్లాలు కలిసి ఉమ్మడిగా అన్ని డిపార్ట్మెంట్లని అనుసంధానం చేసుకుని ఖమ్మం, కొత్తగూడెం జిల్లాల్ని సస్యశ్యామలం చేసేటటువంటి గోదావరి జలాల్ని సాధించుకునేటటువంటి శుభ సందర్భం.
వైరాలో జరగనున్న బహిరంగ సభ ఏర్పాట్లను మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి ఖమ్మం కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పరిశీలించారు. ముఖ్యమంత్రి పర్యటనకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు.
దాదాపు ఒక నలభై ఐదు వేల నుంచి యాభై వేల మంది రైతులతో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకే మనకి దాదాపు ఎనభై వేల మంది రైతులకి ఈ మొదటి విడతలో, రెండో విడతలో వాళ్ళు రుణమాఫీ పొందున్నారండి. మూడో విడతలో సుమారు నలభై వేల మందికి అందుతుందనే అంచనా. వాళ్ళకి డబ్బులు కూడా మేము పంపించడానికి తయారుగా ఉంటాం. దాదాపు ఒక గంటన్నర రెండు గంటల వరకు పబ్లిక్తో ఇంటరాక్షన్ ఉంటుంది సీఎం సార్ది. అంటే ఉద్దేశం ఈ కార్యక్రమాన్ని ఒకవైపు రుణమాఫీ, ఒకవైపు రైతు లబ్ధి, ఈ రెండింటిని మేము ఈ కార్యక్రమంలో ప్రదర్శించుకోవడానికి తయారుగా ఉన్నాం.
వివిధ అంశాలపై రైతులకు అవగాహన కల్పించేందుకు ముప్పై స్టాళ్లు ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు.